దీపావళికి ఆ, బాణాసంచా కాల్చడానికి కొన్ని షరతులు విధించింది సుప్రీంకోర్టు. అది కూడా ఢిల్లీలో. ఆ, ఉదయం గంట, రాత్రి రెండు గంటలు మాత్రమే బాణాసంచా కాల్చుకోవడానికి షరతులతో కూడిన అనుమతి అయితే ఇచ్చింది. ఢిల్లీ నగర వాసులకు దీపావళి పండుగ ఒక రకంగా చాలా ఆనందం కలిగించే నిర్ణయం అని చెప్పాలి. ఇది ఆ, సుప్రీంకోర్టు ఇచ్చింది. వాస్తవానికి అక్కడ ఆ, ఢిల్లీ పరిధిలో బాణాసంచా అనేది నిషేధించారు, అక్కడ పెరిగిపోయిన పొల్యూషన్ కారణంగా. పండగ రోజుల్లో ఇప్పుడు హరిత బాణాసంచా విక్రయాలకు అలాగే కాల్చడానికి అనుమతి అయితే ఇచ్చింది. అదే సమయంలో కొన్ని షరతులు విధించింది. పర్యావరణం, ఆరోగ్య పరిరక్షణతో పాటు సంప్రదాయాలు అలాగే మతపరమైన ఆచార వ్యవహారాలను దృష్టిలో ఉంచుకొని వాటి మధ్య సమతుల్యత పాటిస్తూ ఈ తీర్పు అయితే వెలువరించారు. ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice K Vinod Chandran ధర్మాసనం ఈ తీర్పు అయితే చెప్పింది. ఆ, జీవించే హక్కు అలాగే ఆ, వృత్తి హక్కులపై ప్రభావాన్ని పరిగణలోకి తీసుకున్నట్లు కూడా చెప్పుకొచ్చింది. ఎన్సీఆర్ అలాగే ఢిల్లీ పరిధిలో బాణాసంచా తయారీ అమ్మకాలపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలంటూ దాఖలైన పిటిషన్లపై ధర్మాసనం తీర్పిచ్చింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు మాత్రమే ఈ హరిత బాణాసంచా విక్రయానికి అనుమతి ఇచ్చారు. పండగ ముందు రోజు అలాగే పండగ నాడు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే బాణాసంచా కాల్చాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బాణాసంచా అమ్మకాలు ఆన్లైన్ ద్వారా జరగకూడదు, అంటే ఈ కామర్స్ ద్వారా జరగకూడదు. హరిత బాణాసంచా విక్రయాలు కాల్చుకోవడానికి షరతులతో ఇచ్చిన తాత్కాలిక అనుమతి ఈ పండగ వరకు మాత్రమే, ఇది కూడా స్పష్టం చేసింది. అంతేగాని ఇక్కడి నుంచి ప్రతి పండక్కి ఎలా అని కాదు, మేబీ తర్వాత మళ్ళీ కోర్టులో ఏమైనా పిటిషన్ వేస్తే, లేదంటే కోర్టు ఏమైనా అప్పుడు తీర్పు చెప్పాలి. అది ఏమైనా ఢిల్లీ వాసులకి ఇది కొంతవరకు ఊరటనిచ్చే అంశం, కొంతవరకు గుడ్ న్యూస్. రెండు గంటల పాటు రాత్రి, ఉదయం గంట పాటు ఆ, దీపావళి, అది కూడా హరిత ఆ, బాణాసంచ, అది కూడా హరిత బాణాసంచలు మాత్రమే కాల్చుకోవడానికి మాత్రమే అనుమతి అయితే ఇచ్చారు.